ఏంటండి
కేసీఆర్ ఇంకేముంది యాదులు కట్ట నేను చెప్పినా నువ్వు చెప్పినా.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి గౌరవ శ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వం.
ఒక్క నిమిషం అన్న. బుజ్జి అయిపోయిందా? బుజ్జి బుజ్జి కలిసి.
విజువల్స్ అంతా తీసుకోండి. మోజెస్ నువ్వే తీస్తుంది. అందరూ ఇక్కడ చెప్పిన మాట్లాడిన మాటలు మేము గుర్తు చేస్తా ఉన్నాం. అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడుకి వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెబుతామని చెప్పి నువ్వు మాట్లాడిన మాటలు మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఎందుకు సాక్ష్యాలుగా చూపిస్తున్నామంటే, ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి నా మాదిగ ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉండబడిన నా అణగారిన ప్రజలు ఒక మనువాదం వైపు తీసుకెళ్లాలని చేస్తున్న ప్రయత్నాన్ని, ఒక మోసగాడి వైపు తీసుకెళ్లాలని చూస్తున్న ప్రయత్నాన్ని అర్థం చేసుకోవడం కోసమే. మరి గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు నమ్మక ద్రోహని, చంద్రబాబు నాయుడు మోసగాడని, చంద్రబాబు నాయుడు 420 అని, చంద్రబాబు నాయుడు ఎన్నుపోటుదారుడని, చంద్రబాబు నుంచి నాకు ప్రాణహాని ఉందని చెప్పని అనేక సార్లు మాట్లాడిన నువ్వు ఈ రోజు మళ్ళీ అదే చంద్రబాబు తోటి చెలిమి చేయడానికి, అదే చంద్రబాబు నాయుడు కవిగిరిలోకి దూరడానికి మీ ఇద్దరి మధ్య ఉండబడిన అక్రమ సంబంధం ఏందో ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవడం కోసం అన్న విషయం కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంటే చంద్రబాబు నాయుడు నిన్ను తన్నినా తరిమినా తీసుకెళ్లి నీ ఇంటిలో వదిలిపెట్టినా మళ్ళా వచ్చి నువ్వు చంద్రబాబు నాయుడు కవిగిల్లోకి చేరడం అంటే మీ ఇద్దరి మధ్య ఉండబడిన అక్రమ సంబంధం రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకొని ఆ అక్రమ సంబంధాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు మేము కూడా ఒక మనువాదం 100 రోజుల్లోనే వర్గీకరణ చేస్తామని చేయకుండా మోసం చేస్తున్న మనువాదం వైపా బాబాసాహెబ్ అంబేద్కరు ఏ మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టాడో ఆ మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టినటువంటి అంబేద్కర్ వైపు నిలబడాలా, లేదు మనుధర్మాన్ని భుజాన్ని ఎత్తుకొని ఆ మనువాద విషకవిగిల్లోకి తీసుకెళ్లాలని చూస్తున్నటువంటి నాయకుడు మాటలు నమ్మిపోవాలనేది రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మోసగాడైన చంద్రబాబు నాయుడు పదే పదే ఎన్నికల సమయం వచ్చినప్పుడు వర్గీకరణ సమస్యను ఎత్తుకొని, వర్గీకరణ సమస్యను ఒక ఐటెంగా తీసుకొని దానిని భూసత్వంలో చూపించుకుంటూ, భూతత్వంలో చూపించుకుంటూ నేనే వర్గీకరణ చేస్తా, నేనే వర్గీకరణ చేస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి 2014 అధికారంకి వచ్చిన తర్వాత అడ్రస్ లేకుండా మాదిగలను చేసిన చరిత్ర, మాదిగలని ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద అధం పతాలను దొక్కిన చరిత్రను కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అదే చంద్రబాబు నాయుడు మళ్ళీ ఈ రోజు వర్గీకరణ సమస్యను భుజాన్ని వేసుకొని మళ్ళా దాన్ని పరిష్కరిస్తానని చెప్పనంటే ఆంధ్రప్రదేశ్ మాదిగలు నమ్మొద్దు. పదే పదే మాయ మాటలు చెప్పి, మోస మాటలు చెప్పి మోసానికి అలవాటు పడినట్టు చంద్రబాబు నాయుడు మాటలు నమ్మి మాదిగలు కానీ మరొకసారి ఆ వైపుగా ఆలోచన చేస్తే మరొకసారి మోసానికి గురవుతాం. మోసానికి గురవడంతో పాటు మాదిగలం శాశ్వతంగా మరొకసారి అరే మాదిగలంటే చంద్రబాబు నాయుడు అనే పేరు వచ్చింది, ఆ పేరును పోగొట్టుకోవాలనుకుంటే నీతిగా నిజాయితీగా నీతిగా నిజాయితీగా ఆడిన మాటకు నిలబడే ముఖ్యమంత్రి, ఒక మాట ఇస్తే ఆ మాట కోసం ఎంత దూరమైన పోయే ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రిని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ముందుకు నడవాల్సిన అవసరం ఉందని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలు గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదే క్రమంలో ఎందుకు ఇంత బలంగా ఈ మాట నేను చెప్తున్నానంటే, నిన్నగాక మొన్న తణుకులో నేను ఆయన్ని కలవడం జరిగింది. 18వ తారీఖు నేను తణుకులో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆ కలిసిన సందర్భంలో ఆయనని నేను సూటిగా అన్న కలవడంతో అన్న అండగా నిలబడాల్సిన అవసరం ఉందని చెప్పని మాట్లాడుతూ ఆయన అన్న మాట, అన్న నేను అన్నా మనువాదాన్ని వ్యతిరేకిస్తాం, మోసం చేసేవాడిని వ్యతిరేకిస్తాం, మాటిస్తే తప్పని నీ వైపు నిలబడతామన్నా అని చెప్పని మేము మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట, జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటికే వర్గీకరణ వ్యతిరేకని, మాదిగల వ్యతిరేకని, మాదిగలకు ఆయన మాదిగలంటే ఆయనకి ఇష్టం లేదని, మొత్తం మాల సోదర వర్గం అంటే ఇష్టం అనే పేరు మీద ఒక సోదర శోకాళ్ళు దళారి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రచారం చేస్తా ఉంది. దానిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, తిప్పి కొడతా ఉన్నాం. దానికి కారణం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడు, అన్నా నేను చంద్రబాబు లాగా రెండు మాటలు మాట్లాడను, చంద్రబాబు లాగా అబద్ధాలు మాట్లాడను, చంద్రబాబు లాగా మోసం చేయను, నేను మాటిస్తే మాట కట్టుబడి ఉంటా, మాట ఇచ్చిన తర్వాత మాట తప్పే ప్రయత్నం నేను చేయనని చెప్తూ అన్నా ఎస్సీ వర్గీకరణ విషయం రాష్ట్రాల చేతుల్లో లేదు, మా చేతుల్లో లేదు, కానీ ఎస్సీ వర్గీకరణ విషయం ఈరోజు సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అనుగుణంగా మా రాష్ట్ర ప్రభుత్వం తమ ప్రయత్నం చేస్తామన్నా, అలా కాకుండా మాయ మాటలు చెప్పి మోస మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు లాగా ఎన్నికలప్పుడు ఒక మాట చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక మాట చెప్పే ప్రయత్నం నేను చేయను. అధికారంలో ఉన్నా లేకున్నా ఏదైనా నాకు నిబద్ధత ముఖ్యం, విలువలు ముఖ్యం, నిజాయితీ ముఖ్యం. నేను మాట అంటే నిలబడే దగ్గర రాజీ పడను. ఆ మాట ఇచ్చే దగ్గర నేను స్పష్టంగా చెప్తున్నా, వర్గీకరణ సమస్య సుప్రీంకోర్టు ఉంది, కానీ ఆ సమస్యకు పరిష్కారం కంటే ముందు మాదిగల అభివృద్ధి కోసం, మాదిగల సంక్షేమం కోసం, మాదిగలు ముందుకు తీసుకురావడం కోసం మనం వంతు ప్రయత్నం చేద్దాం. దానికోసం ఇప్పటికే మనం కొంత ప్రయత్నం చేస్తున్నాం. భవిష్యత్తులో మరింత ప్రయత్నం చేసి మాదిగలకు అండగా నిలబడి మాదిగలని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దామని చెప్పని కపటం లేకుండా, కల్మషం లేకుండా ఆయన మాట్లాడిన మాటల్ని నేను నిజంగా ఇంతవరకు కూడా అనేక అపోహలు కొంత సామాజిక వర్గాలు ఉండేవి, కానీ ఆయన వర్గీకరణ పట్ల, మాదిగల పట్ల తనకుండబడిన చిత్తశుద్ధిని చెప్పడంతో పాటు దళితులు నాకు రెండు కళ్ళని, ఆ రెండు కళ్ళని సమానంగా గౌరవించి సమానంగా ముందుకు తీసుకెళ్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మేము విశ్వసిస్తున్నాం. కారణం ఏంటంటే ఈరోజు నాకు తెలిసి నేను ఒక 35 సంవత్సరాలుగా ఈ రాజకీయ ముఖ్యమంత్రులను చూస్తూ ఉన్నాం. కానీ ఏ ముఖ్యమంత్రి కూడా హామీలు పెట్టి ఉచితాలనే పేరు మీదో ఇంకొక పేరు మీదో హామీలు ఇచ్చి ఓట్లు అడిగే ముఖ్యమంత్రులను చూసాం. కానీ మొదటిసారి నేను నా వల్ల, నా ప్రభుత్వం వల్ల మీ కుటుంబానికి ఏమన్నా మేలు జరిగిందనుకుంటే నాకు ఓటేయండి అని చెప్పినటువంటి దమ్మున్న మగాడు ముఖ్యమంత్రి ఎవరున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయం నేను చెప్తా ఉన్నా. ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా పథకాలు చూపించి, అమలు చూపించి, ఆశ చూపించే నేను చేసింది ఇది, నాకు చేయండి అని అడిగిన ముఖ్యమంత్రిని మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలు ఈ రోజు ప్రధానంగా నేను ఒకటి చెప్పగలుగుతాను. ఈ రోజు రాష్ట్రంలో మా దళిత వాడల్లో శ్మశానాలు లేకుండా ఇబ్బంది పడేటోళ్ళు చాలా మంది ఉన్నాం. కానీ ఆయన శ్మశానాలను ఇవ్వడం కోసం, శ్మశానాలను ఏర్పాటు చేయడం కోసం జీవో నంబర్ 142ని తీసుకొచ్చి ఆ జీవో నంబర్ 142 ద్వారా ప్రతి గ్రామంలో కూడా శ్మశానాలు ఉండే విధంగా ఎకరా భూమిని ప్రతి గ్రామానికి కేటాయించిన చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఆత్మగౌరవాన్ని ఇచ్చిన చరిత్ర ఉంది. అదేవిధంగా అమ్మఒడి పేరు మీద, విద్యా దీవెన పేరు మీద, లేకపోతే భరోసా పేరు మీద, రైతు భరోసా పేరు మీద, ఏ పేరు మీద అయినా కానీ అనేక సంక్షేమ పథకాలను అమలు చేసి ప్రతి పేదవాడికి ఆ సంక్షేమ పథకం అందే విధంగా ఆయన ముందుకు తీసుకెళ్లిన విషయాన్ని మేము గుర్తు చేస్తూ, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే అది పేదల ప్రభుత్వం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే అది అణగారిన వర్గాల ప్రజల ప్రభుత్వం అవుతుంది. లేదనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకుండా ఉంటే అది పెట్టుబడిదారుల ప్రభుత్వం అవుతుంది, అది దోపిడీ వర్గాల ప్రభుత్వం అవుతుంది. ఆ ప్రభుత్వం వస్తే మొత్తం కూడా ఉండబడినటువంటి షోకాళ్ళు వ్యాపారవేత్తలను, పారిశ్రామికవేత్తలను పెంచి పోషించే దగ్గర కోట్లాది రూపాయలు దారదత్తం చేసే దగ్గర ఉంటుంది. కానీ అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే అణగారిన వర్గాలకి అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి ఈ రోజు వ్యవస్థల మొత్తాన్ని కూడా గ్రామ ప్రజలకి దగ్గర చేసి, అది వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా పాలన దగ్గర చేసి పథకాలను అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని కూడా గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ఆంధ్రప్రదేశ్లో ఉండబడిన అణగారి వర్గాల ప్రజలు కూడా నేను సిద్ధంగా కావాల్సిందిగా కోరుతుంటూ మేము కూడా చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపు, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపు. ఆ పేద వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల ప్రజలందరూ కూడా ఉండాలని చెప్పి, ఉండి గెలిపించుకోవాలని చెప్పని కోరుకుంటూ అన్ని వర్గాల ప్రజలని జగన్మోహన్ రెడ్డి గారికి అండకుండటంతో పాటు ఈ జిల్లాలో అందరికీ తలలో నాలుగుగా మంచి మనసున్న నాయకుడుగా, అందరినీ ఆప్యాయంగా పలకరించే గొప్ప నాయకుడిగా ఉండబడినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నను కూడా అత్యధిక మెజారిటీ తోటి గెలిపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవ పెద్దలు అన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా మనకి ఒంగోలు ఎంపీగా మనకి పోటీ చేస్తా ఉన్నాడు. అన్నకి ప్రాంతం కొత్త అనుకుంటున్నారేమో కానీ ఆయనకు ఉండబడినటువంటి అపారమైన తెలివితేటలు, ఆయనకు ఉండబడినటువంటి రాజకీయ చతురత, రాజకీయ విశ్లేషణ అంతా కూడా చాలా గొప్ప అవగాహన ఉండబడిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకు రావడం అదృష్టంగా భావిద్దాం. ఒంగోలు ప్రజలకు అభివృద్ధిగా ఆయనకి కేంద్రంగా మారడానికి అవకాశం ఉంది కనుక గౌరవ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు, బాలినేని శ్రీనివాసరెడ్డి అన్న గారి గెలుపు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గెలుపు మాదిగల గెలుపుగా భావించుకోవాల్సిన అవసరం ఉంది. అది పేద వర్గాల గెలుపుగా భావించుకోవాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్లో తమ వంతు పాత్రను పోషిస్తుంది. అదేవిధంగా వాసన్న గెలుపు కోసం మా వంతు ప్రయత్నం చేసే దగ్గర ముందు వరుసలో ఉంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి విజ్ఞప్తి చేస్తాం. ఓనా ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి మాదిగ, దళిత, గిరిజన, బహుజన సోదరులారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే అది పేద వర్గాలు గెలిపోతుంది. లేకుంటే మన చర్చిలను మనమే కూలగొట్టుకున్న వాళ్ళం అవుతాం, మన మసీదులు మనమే కూలగొట్టుకున్న వాళ్ళం అవుతాం, మన అక్క చెల్లెల మీద అత్యాచారాలకు అంతు లేకుండా పోతుంది. జై శ్రీరామ్ అనే పదం మనం అనకపోతే భవిష్యత్తులో మనకు మనుగడే లేకుండా పోయే దౌర్భాగ్యమైన స్థితి రాబోతుంది. కనుక ఎన్డీఏ కూటమిని చిత్తు చిత్తుగా ఓడిద్దాం. ఒక్కడే ఒకవైపు బీజేపీ, ఒకవైపు తెలుగుదేశము, జనసేన అనేక మంది గుంపుగా కూడి వస్తున్నప్పటికీ కూడా సింహం సింగిల్గా వస్తుందని నిలబడినటువంటి మగాడైన జగన్మోహన్ రెడ్డి వైపు నిలబడి ఆయన గెలుపు కోసం కృషి చేద్దామని చెప్పని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అన్నా అన్నా ప్రణీత్ ఆగు ఆగు అన్న.
ఓకే రాజన్న, ముందుగా విలేకరుల సమావేశానికి హాజరైనటువంటి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు. మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వైసీపీ పార్టీకి సంపూర్ణ మద్దతుని తెలియజేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగ, మాలా సామాజిక వర్గాలే కాకుండా అన్ని అణగారిన వర్గాల ప్రజలు ఆలోచించాలని, పేదల పక్షపాతిగా అనేక సంక్షేమ పథకాలను ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఆదర్శవంతంగా అమలు చేసినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తేనే పేద వర్గాల ప్రజలకు మరింత మేలు జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పని తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడం కోసం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర వ్యాప్తంగా మా వంతు పాత్రని, మా వంతు ప్రయత్నాన్ని చేస్తున్నామని, అదేవిధంగా ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు అన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ నియోజకవర్గంలో ఉండబడినటువంటి పేద వర్గాల ప్రజలందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మంచితనానికి, మానవత్వానికి, నిజాయితీకి నిలువెత్తు రూపం ఎవరన్నా ఉన్నారంటే అది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు.
ఇప్పుడు నారా లోకేష్ ఫోన్ చేస్తాను.
ఆ విషయం ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రజలందరితో పాటు ప్రత్యేకంగా ఒంగోలు నియోజకవర్గంలో ఉండబడినటువంటి ఏ గడపనడిగినా, ఎవరిని అడిగినా కూడా వాళ్ళందరూ చెప్పే మాట వాసన్న అని గౌరవంగా పిలిచేటువంటి గొప్ప మనసున్న వ్యక్తి వాసన్న. వాసన్నని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన గెలుపు కోసం కూడా మా వంతు ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా పాత్రికేయ పెద్దలుగా మీరు మమ్మల్ని అడిగితే ఎందుకు మేము వైసీపీకి మద్దతు ఇచ్చామో, ఎందుకు ఎన్డీఏ కూటమిని వ్యతిరేకిస్తున్నామో మీ దృష్టికి నేను తీసుకొస్తాను. ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరించాలని గత 30 ఏళ్లుగా పోరాటం చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. 30 ఏళ్ల పోరాటం ఒకవైపు అనుకుంటే, ఈ 30 ఏళ్ల పోరాటంలో ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉండబడినటువంటి భారతీయ జనతా పార్టీ తాము అధికారంలోకి వస్తే 100 రోజుల్లోనే వర్గీకరణ చేస్తామని అధికారంలోకి వచ్చి 10 ఏళ్లు గడుస్తున్న వర్గీకరణ అంశం అనేటువంటి ఊసే ఎత్తకుండా మాదిగలను నిట్ట నిలువున మోసం చేసినటువంటి పార్టీ ప్రభుత్వం ఏదన్నా ఉందనుకుంటే అది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలో అనేక బిల్లులను ప్రవేశపెట్టుకుంది, కానీ మా వర్గీకరణ బిల్లును మాత్రం ప్రవేశపెట్టకుండా సుప్రీంకోర్టుకు తోసేసి చేతులు దులుపుకొని మాదిగలను నమ్మించి నట్టేట ముంచినట్టుగా కనపడతా ఉంది. కానీ అనేక సార్లు బీజేపీ పెద్దలు మా సభలకు వచ్చి వర్గీకరణ కట్టుబడి ఉన్నామని చెప్పిన మాటను కూడా గాలి మూటలుగా మార్చి ఈ రోజు వర్గీకరణ సమస్యను పక్కకు పెట్టినటువంటి భారతీయ జనతా పార్టీ మోసం చేసింది మాదిగలను నమ్మిన మేము భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తున్నాం. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ మోసం చేసిందని చెప్పని మేము చెప్పడంతో పాటు ఒకనాడు ఈరోజు ఏ ఎన్డీఏ కూటమికి మద్దతిచ్చి భారతీయ జనతా పార్టీ గెలుపు నా లక్ష్యమని, తెలుగుదేశం గెలుపు చంద్రబాబు గెలుపే మాదిగల గెలుపని ప్రచారం చేస్తున్న మందకృష్ణ మాదిగ గారి మాటల్ని ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగ అణగారిన వర్గాల ప్రజలు నమ్మొద్దు అని చెప్పిన సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దానికి కారణం ఏంటంటే ఇదే మందకృష్ణ బీజేపీనే నంబర్ 1 దోషి, ఎస్సీ వర్గీకరణ విషయంలో మాదిగలను మోసం చేసింది బీజేపీనే నంబర్ 1 దోషి అని చెప్పని మాట్లాడిన విషయం గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై ఇక కేంద్రంతో యుద్ధమే అని చెప్పని మాట్లాడిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఉద్యమంపై ఇక కేంద్రంపై యుద్ధమే అని చెప్పని ఆయన మాట్లాడిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మోడీ ప్రభుత్వం మీదే ఉమ్మడి పోరు ఉంటుందని చెప్పని మాట్లాడిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. వీటితో పాటు అసలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దళిత వ్యతిరేకి అని చెప్పని మాట్లాడి ప్రధాని దళిత వ్యతిరేకి అని చెప్పని మాట్లాడిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. వీటన్నిటితో పాటు నరేంద్ర మోడీ గారు పెరడ్ గ్రౌండ్లో మీటింగ్ పెడితే ఆ పెరడ్ గ్రౌండ్ మీటింగ్ ఎంఆర్పీఎస్ కార్యకర్తలు నినదిస్తే ఆ నినదించినప్పుడు కిషోర్ అనే తమ్ముడిని తలబగల కొడితే ఆ తలబగల కొట్టినటువంటి తమ్ముడిని పక్కన పెట్టుకొని భారతీయ జనతా పార్టీ సమాధానం చెప్పాల్సి వస్తుంది, పల్లెలకు వస్తే పరిగెత్తించి కొడతాం, ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పినటువంటి మందకృష్ణ ఈ రోజు ఎందుకు మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నాడో రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ వాస్తవానికి మేము ఈరోజు ఈ సమావేశాన్ని మా అన్న గౌరవనీయులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారే ఆఫీసులో మేము పెట్టుకోవడానికి అవకాశం ఉంది. సోదరులు అన్నగారి కుమారుడు ప్రణీత్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యాడు. మేము ఆఫీసులో పెట్టుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఉద్యమకారులుగా మాకుండబడినటువంటి హక్కుని లేదంటే మాకుండబడినటువంటి స్వేచ్ఛని మేము ప్రకటించే దగ్గర మేము విలేకరుల సమావేశం నిర్వహించుకున్నారు. విలేకరుల సమావేశంలో మేము మద్దతు ఇస్తున్నామని చెప్పడం, మా కండగా నిలబడమని కోరడం ఓకే, కానీ పార్టీ ఆఫీసుల్లోకి వెళ్ళి మాట్లాడటం అంటే భారతీయ జనతా పార్టీ తోటి ఎంత ములాఖాత్ అయ్యాడో మందకృష్ణని అర్థం చేసుకోవాల్సిందిగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగ అణగారిన వర్గాల ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ 10 ఏళ్ల కాలం తర్వాత మళ్ళా తాము అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తున్నారు. కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎంపీ అనంత హెగ్డే ఆయన 400 సీట్లు మాకొస్తే మేము భారత రాజ్యాంగాన్ని మారుస్తాం, భారత రాజ్యాంగంలో లౌకికవాదం అనే పదాన్ని ఎత్తేస్తామని చెప్పని మాట్లాడిన సందర్భాలు విజువల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, మీకు చూపించడానికి కూడా మేము సిద్ధం. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారు కూడా రిజర్వేషన్ల అంశం మీద తన వ్యతిరేకతను చాటిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకురావడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అంటే భారతీయ జనతా పార్టీ ఓ మనువాద మతతత్వ పార్టీ. ఆ మనువాద మతతత్వ పార్టీకి మాదిగలను మద్దతు ఇవ్వడం అంటే ఈ దేశంలో ఉండబడినటువంటి క్రైస్తవులకు, మైనారిటీలకు, అణగారిన వర్గాల ప్రజలు తమ చేతులతో తమ గొంతు కోసుకొని చావడమే అన్న విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. మన చేతులతో మన గొంతు కోసుకొని చావడం అనడానికి ఉదాహరణ నరేంద్ర మోడీ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా గుజరాత్లో ఉన్నప్పుడు గుజరాత్ అల్లర్లు, గోద్రా ఘటనలు, ముస్లింల మీద ఊసకోత, నిండు గర్భిణి అయినటువంటి ఆ బిడ్డ తల్లిని కూడా కడుపులో కత్తేసి చంపినటువంటి క్రూరమైన చరిత్ర ఆ గుజరాత్ ముస్లింల మీద జరిగిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక్కసారి బీజేపీ కేంద్ర పాలిత రాష్ట్రాలను చూస్తే, బీజేపీ పాలిత రాష్ట్రాలను చూస్తే మొత్తం కూడా దళితులు, అక్కడ ఉండబడినటువంటి గిరిజనులు వాళ్ళ బతుకులు ఏ విధంగా ఉన్నాయో, వాళ్ళు ఎంత అంటరానితనాన్ని అస్పృశ్యతను అక్కడ అనుభవిస్తున్నారో స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాకుండా నిన్నగాక మొన్న బీజేపీ పాలిత రాష్ట్రమైనటువంటి మణిపూర్లో, బీజేపీ పాలిత రాష్ట్రమైనటువంటి మణిపూర్లో క్రైస్తవుల మీద అత్యంత ఘోరంగా దాడి చేసి 2000 పైచిలుకు చర్చిలను కూలగొట్టి అక్కడ నా అక్కల చెల్లెలని నగ్నంగా నడి రోడ్డు మీద ఊరేగించిన చరిత్ర ఈ భారతీయ జనతా పార్టీకి ఉందన్న విషయాన్ని కూడా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి నా ముస్లిం సోదరులు, నా క్రైస్తవ సోదరులు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదే కాకుండా అంతేకాకుండా వాళ్ళ అధికారంలోకి వస్తే ఉత్తర భారతదేశంలో ఉండబడిన సంస్కృతి దక్షిణ భారతదేశంలోకి రావడానికి మరొక అవకాశం ఉంది. ఆ అవకాశం అంటానికి ఉదాహరణే ఉమ్మడి రాష్ట్రమైనటువంటి హైదరాబాదులో, ఉమ్మడి రాష్ట్రమైన హైదరాబాద్ పక్కనే ఉండబడినటువంటి రంగారెడ్డి జిల్లా జొన్నాడలో కూడా ముస్లింలు క్రైస్తవ చర్చిల నిర్మాణం జరిగితే చర్చిల నిర్మాణం చేస్తున్నారని చెప్పి జై శ్రీరామ్ అనుకుంటూ పోయి చర్చిలను కూలగొట్టిన చరిత్ర కూడా దక్షిణ భారతదేశానికి వచ్చిందంటే ఉత్తర భారతదేశ సంస్కృతి దక్షిణ భారతానికి వస్తుంది, అది మన తెలుగుగడ్డ మీదకి వస్తుంది. అది తేవడానికి గుర్తుపెట్టుకోండి నా క్రైస్తవ సోదరులారా, ముస్లిం సోదరులారా, మాదిగ మాల అనగారిన వర్గాల సోదరులారా, దానికి కారణం మందకృష్ణ మాదిగ అన్న విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దని కోరుతా ఉన్నాం. దక్షిణాది రాష్ట్రంలో రామునికి లక్ష్మణుడిగా ఉంటానని చెప్పని లక్ష్మణుడికి భార్యని గాని నిద్రావస్థలోకి నెట్టి 14 సంవత్సరాలు వనవాసం చేసినట్టుగా అన్నంతోటి మాదిగ జాతిని మొత్తాన్ని అనగారిన వర్గాన్ని మొత్తం కూడా నిద్రావస్థలోకి నెట్టి మాదిగల తన పబ్బం గడుపుకోవడానికి భారతీయ జనతా పార్టీకి తాకట్టు పెట్టడానికి కొమ్ముగడని సిద్ధపడుతున్న విషయాన్ని కూడా గమనించి తిప్పికొట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇకపోతే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మోసానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. మోసం చేయడము ఎవరి దగ్గర నుంచి నేర్చుకోవచ్చు అంటే అది చంద్రబాబు నాయుడు. ఆ మాట మనం అనడం కంటే ఆయన ఏప్రిల్ మాసం 20వ తారీఖు, ఏప్రిల్ మాసం 20వ తారీఖు అంటే ఏప్రిల్ నెల అంటే 4 20 అంటే 20వ తారీఖు అంటే 4 20 కలిపితే 420 అంటది. అంటే ఆయన పుట్టినటువంటి ఆ పుట్టుకలోనే 420 ఉంది. మోసం అనేది జన్మత చంద్రబాబుకు వచ్చిందన్న విషయాన్ని కూడా మర్చిపోద్దని కోరుతా ఉన్నాం. అలాంటి చంద్రబాబు నాయుడు 30 ఏండ్లుగా మాదిగలను వర్గీకరణ పేరు మీద నమ్మించి నట్టేట ముంచి మోసం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి వాడు ఎవడన్నా ఉన్నారనుకుంటే అది చంద్రబాబు నాయుడు. ఆ చంద్రబాబు నాయుడు గతంలో వర్గీకరణ చేశాను, మళ్ళీ వర్గీకరణ చేసి నేనే పెద్ద మాదిగ అవుతానని చెప్పని మాదిగల డప్పు కొట్టి చెప్పు కొట్టి కండ వేసుకొని జెండా పట్టుకొని మీటింగులు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మాదిగలను అంటరాని వాళ్ళని చేసి, ఆంధ్రప్రదేశ్లో మాదిగలను అంటరాని వాళ్ళని చేసి అమరావతిలో మీటింగ్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఆయన తిప్పి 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 కొట్టి అనేక సార్లు ఎంఆర్పిఎస్ నాయకుల మీద కార్యకర్తల మీద కేసులు పెట్టి జైలుకి వెళ్ళినట్టు పంపిన చరిత్ర కూడా ఉంది. అంతేకాకుండా ఈరోజు మళ్ళా ఇదే మందకృష్ణ 2014లో ఆయన తన్ని తరిమి అనేక సార్లు తీసుకెళ్లి ఆయన ఇంట్లో హైదరాబాద్లో వదిలిపెట్టిన ఆంధ్రప్రదేశ్ అడుగు పెట్టకుండా, అడుగు పెట్టినా సార్ అడుగు పెట్టనీయకుండా పడిన సందర్భంలో గుడుల పేరు మీద గోపురాల పేరు మీద ఇక్కడికి తిరిగి నువ్వు మాట్లాడిన మాట వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్పాలని చెప్పి మాట్లాడిన మాట గుర్తు చేస్తా ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్పాలని చెప్పి మాట్లాడిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మాదిగలకు చంద్రబాబు నమ్మక ద్రోహం చేశాడని చెప్పని మాట్లాడిన మాటను మేము గుర్తు చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు మాదిగలకు నమ్మక ద్రోహం చేశాడని చెప్పని నువ్వు మాట్లాడిన మాటలు మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా చంద్రబాబు నుంచి నాకు ప్రాణహాని ఉంది, చంద్రబాబు నుంచి నాకు ప్రాణహాని ఉంది అని చెప్పని ఆ రోజు నువ్వు మాట్లాడిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా స్వార్థపరులను చేరదీసి మమ్మల్ని పక్కన పెట్టాడని చెప్పని మాట్లాడిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మాదిగలను అణగదొక్కుతున్న చంద్రబాబు నాయుడు అని చెప్పని నువ్వు చంద్రబాబు నాయుడు మాదిగలు అణగదొక్కి.